Hi friends, good morning. అసలు ఈ డాటా లేకపోవడం వల్ల వీడియోస్ అసలు నిన్న వీడియో అది ఎప్పుడు అప్లోడ్ చేసిన అంటే నైట్ డాటా ఫ్రీ డాటా వస్తుంది కదా, అప్పుడు అది అప్పటి వరకు అది నైట్ 10 అంటే మీకు 12:30 అవుతుంది నైట్. సో అప్పుడు అప్లోడ్ చేస్తే అది వచ్చినాయి. నార్మల్గా అదేంటంటే 10 PMకి యాక్టివేట్ అయిందంటే ఎగ్జాక్ట్ 10 PMకే డాటా అనేది వస్తుంది, లేకపోతే అస్సలకే రాదు. అంతకుముందు వచ్చినట్టు అనిపించింది, అది యాక్టివేట్ ఎప్పుడైనా చేసుకున్నా అది యాక్టివేట్ అయిపోతుంది, కానీ డాటా అనేది యాక్టివేట్ అయ్యేది అదే టైం. అంతకుముందు వచ్చినట్టు అనిపించింది, బట్ రాలే మరి. అదే దానివల్ల డాటా అనేది కూడా లేకపోవడం, వీడియో కూడా అప్లోడ్ ఆగలేదు. పొద్దుగాల అప్లోడ్ చేస్తే అది ఎంత 500 MB ఏమో అంటే 400 MB దాకా అయింది, కానీ 100 MB అనేది అసలు అయితేనే లేదు. అది ఎన్ని గంటల నుంచి ఉన్నా ఇక దానివల్ల అది వీడియో రాలే. అప్పుడు నైట్ అప్లోడ్ చేస్తే అది ఎప్పుడు 1-2 అయింది అసలు మీకు అప్పుడు వచ్చి ఉంటుంది. నేను వీడియోలు కూడా చెప్తున్నట్టు ఇంత ఇంట్రెస్టింగ్గా ఉంటలేవను. సో ఇంట్రెస్టింగ్గా ఉండేటట్టు చేద్దాం కొంచెం, ఓకేనా? టైం పడుతుంది కొంచెం, ఈ వర్క్ ప్రెషరు, ఇది ఇరిటేషన్ చాలా ఉన్నాయి. ఏం చేద్దాం మరి, వచ్చిన పాపానికి ఏక తప్పదు. నిజంగా ఈడ మీరు ఇంత కష్టపడి ఇంత చేసి సంపాదించడానికి అది ఇంటికాడ చేసుకొని సంపాదించుకోవడం చాలా బెటర్. ఓకే అనడం ఇక్కడున్న బాధలకి అనిపిస్తుంది అనుకో, రియాలిటీలో కొంచెం కొంచెం కాదు, బాగానే ఇబ్బంది ఉంటుంది. అయితే నేను అక్కడ కూడా చూసినా కదా, వెళ్ళి బిజినెస్ పెట్టుకొని అదంతా చేసి ఒక రోజు మొత్తానికి కస్టమర్లు రారు, మొత్తానికి జీరో అవుతుంది. ఇప్పుడు బాధ అనిపిస్తుంది, అమ్మ ఇంత పెట్టుకొని ఇంత చేసుకొని జీరో అన్నాక ఏమవుతుంది, కనీసం ఒక 500 రాకపోతే ఎందుకు ఒక రోజుకి. సో బిజినెస్ అంతే, అది మీరు ఎంత తలకాయలు కొట్టుకున్నా ఏముండదు. ఒక్కరోజు జీరో అవుతుంది, ఒక్కరాడు ఆ ఒక్కరోజు పిచ్చిలేస్తుంది. ఏనమ్మా ఇది చేసుకున్నా చేయకున్నా ఎందుకు బిజినెస్ పెట్టుకొని, ఆ జాబ్ చేస్తాడో ఏదో ఒకటి అయ్యేది.
అటు ఫీలింగ్ ఉంటుంది. సో ఇది అంత ఈజీ ఉండదు, ఇదేనా అదేనా. బట్ అందులో మనకు మనం నచ్చినట్టు చేసుకోవచ్చు, మనమే రాజులో అన్న ఏదంటే అది మన చేతిలో ఉంటుంది. బట్ అంటే దానిలో మనకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అండ్ కేరింగ్ ఉంటుంది. ఎట్లా చేసుకోవాలి, ఏ రకంగా పైసలు ఏ విధంగా ఖర్చు పెడితే ఎంత వస్తుంది ఎంత పోతుంది అనేది మనకు క్లారిటీ ఉంటుంది. ఈ జాబ్ విషయంలో వాడు ఏం చెప్తే అదే గొర్రె లెక్క వేయాలి, వాడు ఏం చెప్తే అదే చేయాలి. ఇంకా ఇండియాలో అంటే అది వేరు, బట్ ఇక్కడ ఇప్పుడు ఈ కరోనా తర్వాత ఇక్కడ జాబ్స్ కూడా వరస్ట్గా తయారైనాయి. ఎవడు ఏం జాబ్ చేస్తుండో ఎవరికి అర్థం అవుతలేదు. వాడే డ్రైవర్ అవుతాడు, వాడే క్లీనర్ అవుతాడు, వాడే సూపర్వైజర్ అవుతాడు, వాడే మేనేజర్ అవుతాడు. వాడు ఏ పొజిషన్లో జాబ్ చేస్తున్నా వానికి కూడా అర్థం కాదు, అంత దారుణంగా ఉన్నాయి. ఓకేనా?